గంజాయి బ్యాగ్లో తీసుకెళ్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది ఎవరైనా మత్తు పానీయాలు మత్తు పదార్థాలు సరఫరా చేస్తే వారిపై కఠిన చర్యలు చర్యలుంటాయని సీఐ వెంకటరాజాగౌడ్ హెచ్చరించారు మెదక్ జిల్లా చిన్న శంగరంపేటలోని గుట్ట మిర్జాపల్లి క్రాస్ రోడ్ వద్ద రాత్రి బీహార్కి చెందిన సూరజ్ అనే వ్యక్తి బ్యాగ్లో అనుమానాస్పదంగా ఉండడంతో చిన్న ఎస్ఐ నారాయణగౌడ్ అదుపులోకి తీసుకుని విచారించగా బ్యాగ్లో గంజాయి ఉన్నట్లు తెలిపారు దీంతో సూరజ్ ను విచారించి బీహార్ కు చెందిన రాజు వద్ద గంజాయి తన కోసమే కొనుగోలు చేసినట్లు అవసరమైన వ్యక్తికి అమ్ముతున్నట్లు తెలిపారు

టైంలో మా ఎస్ఐ గారికి శంకరపేట ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది ఒక వ్యక్తి గంజాయి నిషేధిత గంజాయి అమ్ముతున్నాడు అని చెప్పేసి సమాచారం వస్తే పై అధికారులకు సమాచారం ఇచ్చి ప్లూస్ టీమ్ను తీసుకొని అదేవిధంగా మీడియేటర్స్ను కూడా తీసుకొని మా ఎస్ఐ గారు అక్కడ బస్ షెల్టర్ ప్రాంతానికి బస్ షెల్టర్ ఎక్స్రో ముపల్లి దగ్గరికి వెళ్ళడం జరిగింది విజయపల్లి ఎక్స్ రోడ్ దగ్గర వ్యక్తి కనిపిస్తే అతన్ని పట్టుకొని అతన్ని సమాచారం ఏంది అని ఆయన పేరు సూరజ్ కుమార్ తండ్రి రమేష్ రాయ్ బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి ఆయన ప్రస్తుతం రాధా స్టేట్ కంపెనీలో పనిచేస్తూ బయట రూమ్ తీసుకొని రెంట్గా ఉంటున్నాడు అతన్ని నీ దగ్గర ఏముందని అడిగితే ఆ బ్యాగ్లో గంజాయి దొరకడం జరిగింది దానికి సంబంధించి సమాచారం అడిగినప్పుడు బీహార్ నుంచి తీసుకొని రావడం జరిగింది ఆయన సెల్ఫ్గా కన్జ్యూమ్ చేయడంతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగిన వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులకి గంజాయి అమ్మడం దాని కోసమని ఆయన బీహార్ నుంచి రాజు అనే వ్యక్తి దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నా అని చెప్పేసి తన నేరాన్ని నేరాన్నిచడం జరిగింది ప్రొసీజర్ ప్రకారం గంజాయిని సీజ్ చేసి అతన్ని ఇప్పుడు పోలీసుకి నిన్న తీసుకురావడం జరిగింది అరెస్ట్ చేసి దీంట్లో చేకుంట ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అరెస్ట్ చేసి అతన్ని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఈ కేసును అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన మా ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ నర్సింగ్లు రాజశేఖర్ రాజు ఆంజనేయులు వెంకటేష్ బిట్టల్ వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది అదేవిధంగా కొన్ని విషయాలు చెప్ప చెప్పాల్సిన విషయాలు ఏంటంటే ఈ ప్రాంతంలో కంపెనీలు కంపెనీల్లో పనిచేసే లేబర్ ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా కష్టపడి పనిచేసి వాళ్ళ కుటుంబం కోసం పనిచేయడానికి ఎంత దూరం వస్తారో అదే సమయంలో వాళ్ళు ఈ నిషేధిత గంజాయికి కానీ మత్తు పానీయాలకు కానీ అలవాటు పడి వాళ్ళు వాళ్ళ కోసం తెచ్చుకోవడము మిగతా వాళ్ళకి దాన్ని సప్లై చేయడము దీంతో చాలా కఠినమైన శిక్షణ ఉండేటటువంటి కేసుల్లో ఎత్తుకొని వాళ్ళ జీవితాన్ని చాలా దుర్భరం చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇది కొంచెం పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది మేము కూడా ఆల్రెడీ కంపెనీలలో తిరిగి చెప్తా ఉన్నాం ఈ సంఘటన తర్వాత అంటే ఇప్పుడు ఇక్కడ దూరం నుంచి వచ్చి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి గంజాయి తీసుకొచ్చి అమ్ముతూ దొరకడం అనేది ఇది కొత్త కాదు ఈ మధ్య కూడా మన జిల్లాలో కూడా దొరకడం జరిగింది కాబట్టి దీన్ని కొంచెం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీకు కూడా ప్రెస్ మిత్రుల